Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక నేను చేసే రెసిపీస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ నుంచి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈరోజైతే నేను గులాబ్ జామూన్ అయితే చేస్తున్నాను. మా పాపకైతే చాలా చాలా ఇష్టము. మా అక్క వాళ్ళు వచ్చారు కదా, నిన్నైతే బిర్యానీ, అలాగే ఈరోజైతే మా పాప కోసం గులాబ్ జామూన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను పాకంకి అయితే పెట్టేశాను. అలాగే జామూన్ పౌడర్ అయితే వన్ అవర్ ముందే నానబెట్టి చిన్న చిన్న ఉండలు అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకునేసి ఇక్కడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మా పాపకి చాలా చాలా ఇష్టము గులాబ్ జామూన్ అంటే, ఎప్పుడు వచ్చినా కానీ చేసేయమని అడుగుతూ ఉంటుంది. సో ఇదైతే ఈరోజైతే ప్రిపేర్ చేస్తాను. చూసారు కదా మీరు కూడా, పాప అయితే చేస్తూ ఉంది. ఇలాగా సిమ్లో పెట్టుకునేసి బాగా రెడ్ కలర్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. దీంట్లో కూడా గులాబ్ జామున్లో కూడా కొబ్బరితో కూడా కొబ్బరి రోల్ చేస్తారు కదా, మనమైతే నేనైతే ఇక్కడ చేయలేదు, కానీ మనము గులాబ్ జామును ఇలా చేసి పాకంలో వేసిన తర్వాత మీకు ఎన్ని కావాలో అన్ని పక్కకు తీసి పెట్టుకొని కొబ్బరి పౌడర్ చేసుకొని దాంట్లో డిప్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదొక మోడలు, ఇదొక రెసిపీ, ఇంకొక స్టైల్లో చేయొచ్చు. ఇలా నేను అన్నీ కూడా ఇలా ఫస్ట్ అయితే డీప్ ఫ్రై చేసి పక్కకైతే పెట్టుకునేసి పెట్టేసి బాగా చల్లారిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకైతే అన్నీ వేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే పాకంకంతా గులాబ్ జామున్లకు వెళ్ళి బాగా మెత్తగా అయ్యి బాగుంటాయి తినడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్లీ అయితే డీప్ ఫ్రై అయితే చేసి నేనైతే పాకంలోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇంతేనండి, చాలా చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. నేను చేసిన ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ కూడా యాడ్ చేసి ఇలా బాగా గులాబ్ జామున్ అన్నీ కూడా చక్కెర పాకంలో మునిగేటట్టు వేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే వదిలేస్తే మనకైతే బాగా మెత్తబడి సైజు కూడా పెద్దవవుతాయి. చూస్తున్నారు కదా, ఇంతేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.